స్వీట్ కార్న్ సలాడ్ కావలసినవి: ఆలివ్ నూనె 2 చెంచాలు, నిమ్మరసం, తేనె, వెనిగర్ చెంచా చొప్పున, వెల్లుల్లి ముద్ద, మిరియాల పొడి అర చెంచా చొప్పున, ఉప్పు రుచికి తగినంత, స్వీట్కార్న్ 4 కప్పులు, టొమాటో తరుగు, చీజ్ అర కప్పు చొప్పున, కీరదోస ముక్కలు కప్పు, ఉల్లి తరుగు ముప్పావు కప్పు, కొత్తిమీర తరుగు పావు కప్పు, పుదీనా 2 చెంచాలు. తయారీ: మిక్సింగ్ బౌల్లో నిమ్మరసం, ఆలివ్ నూనె, తేనె, వెనిగర్, వెల్లుల్లి ముద్ద, ఉప్పు, మిరియాల పొడి వేసి బీట్ చేయాలి. స్వీట్ కార్న్ అన్ను 3 నిమిషాలు ఉడికించాలి. వాటిని ఐస్ నీళ్లలో వేసి కొద్దిసేపుంచి తీయాలి. అందులో టొమాటో తరుగు, కీరదోస ముక్కలు, ఉల్లి తరుగు, చీజ్, కొత్తిమీర తరుగు, పుదీనా, నిమ్మరసం మిశ్రమం జోడించి కలియబెడితే సరి. కలర్ఫుల్ స్వీట్ కార్న్ సలాడ్ నోరూరిస్తుంది. సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి మరిన్ని వీడియో కోసం.